బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికి కూడా శుభవందనాలు తెలియజేస్తున్నాం. ప్రభునందు ప్రియులారా, మా కార్యక్రమాలు ప్రతిదినం కూడా మీరు చూసి దీవించబడుతున్నారని దేవుని బట్టి నమ్ముతూ ఉన్నాం. మహిమగల రాకడలో మీరందరూ కూడా ఎత్తబడి గుంపులో ఉండాలని ఆశిస్తూ మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలమందు బేతెస్థ ఉదయకాలపు ప్రార్థనా ఊటలకు మిమ్మల్ందరూ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. కొద్దిసేపు మీ పనులను కూడా పక్కకు పెట్టేసి దైవర్తమానం విని దేవుని దీవెనలు పొందుకోవాలని ఆశిస్తూ ఉన్నాం. మరి ఈ దినం కూడా మీ కొరకు సిద్ధపరచబడిన వాక్య భాగాన్ని మరి చదువుకొని మనం ధ్యానం చేసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం, మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, సుఖములో ఉండే వాళ్ళు ఎక్కువ రోజులు బ్రతకాలని ఆశిస్తారు. కష్టములు, బాధలు, శ్రమలు ఉండేవాళ్ళు త్వరగా ఈ కాలాన్ని ముగించుకొని పోవాలని ఆశపడే వాళ్ళు కూడా కలరు. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఎక్కువ సుఖం కలిగిన వాడై తాను ఎక్కువ రోజులు బ్రతకాలని ఆశిస్తున్నట్లు గ్రంథంలో రాయబడి ఉంది. మనం లూకా సువార్త 12వ అధ్యాయం 17 నుండి 19 వచనాల వరకు మనం చదువుకున్నట్లయితే ఇక్కడ ఒక ధనవంతుడు ఉన్నాడు. ఇతడు ధనవంతుడి మరి తన కలిగిన ధనమును ధాన్యమును మరి దాచుకోవడానికి చోట్లేక తన ప్రాణానికి ఈ విధంగా చెప్పుకుంటా ఉన్నాడు. నా ప్రాణమా, తినుము, త్రాగుము, సుఖించుము, నీ తాను బ్రతుకు తన చేతిలో ఉందని, తానే ఎక్కువ కాలం బ్రతుకుతాననే ఆలోచన ఎత్తుకుంటున్నట్టు మనం అర్థం చేసుకో. పైగా తాను దేన్ని బట్టి బ్రతుకుతాననుకుంటున్నాడు? భోజనాన్ని బట్టి, రొట్టెలను బట్టి, మాంసాన్ని బట్టి, తనకున్న ధనాన్ని బట్టి, తనకుంటున్న ఆరోగ్యాన్ని బట్టి బ్రతుకుతానని చెప్పి అనుకుంటా ఉన్నా. అయితే బ్రతికే ప్రతి వాళ్ళు కూడా వీటి వలన బ్రతకరనే సత్యాన్ని మనం గ్రహించాలి. అందుకని ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 1వ వచనంలో, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారి ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తు కూడా బ్రతికించెను అనే మాట. టోటల్గా ఒక విషయం చెప్పాలంటే, లోకంలో మనం దేని వలన బ్రతికేది లేదు, కానీ దేవుడు బ్రతికిస్తే లేక దేవుడు మనకు సెలవిస్తే మనం బ్రతుకుతారని సత్యాన్ని మనం గ్రహించాలి. అందుకనే మనం ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ సమయమందు యేసుక్రీస్తు వారిని అపవాది ఎత్తైన కొండపైకి తీసుకుని వెళ్ళి రాళ్ళన్నింటినీ చూపించి, ఈ రాళ్ళన్నింటినీ నువ్వు రొట్టెలుగా చేసుకుని తినమని చెప్పి చెప్పాడు. చెప్పేసరికి ప్రభువారు అన్నారు, మనిషి రొట్టె వలన కానీ భోజనం వలన కానీ బ్రతకడు, కానీ దేవుని నుండి నోట నుండి వచ్చి ప్రతి మాట వలన బ్రతుకునని అపవాదికి సెలవిచ్చినట్టు మనం చూస్తూ ఉన్నాం. అంటే టోటల్గా దేవుడే మనుషులను ఏం చేస్తూ ఉంటాడు? బ్రతికిస్తాడు అనే సత్యాన్ని మనం గ్రహించాలి. అయితే ఈ ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలో మనం పాపములో ఉండి చనిపోయిన వారమై ఉండగా యేసుక్రీస్తు వారు మన కొరకు మరణించి, కల్వరి సిలువలో మరణించి మనల్ని తిరిగి బ్రతికించినట్లు మరి ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. అయితే ఇప్పుడు కంటిన్యూగా మనం బ్రతుకుతున్నాము అని అంటే మన బలాన్ని బట్టి కానీ, మన ఆరోగ్యాన్ని బట్టి కానీ, మన తిండిని బట్టి కాదు. రోమపత్రిక 8వ అధ్యాయం 11 వచనంలో దేవుని ఆత్మ ఎవరిలోనైతే ఉంటుందో ఆ ఆత్మ వారిని జీవింపజేయును అనే మాట రాయబడి. ఒక విషయంలో చెప్పాలంటే మనం వేస్తున్న వరి మడికి నీళ్లు కడితే అది పచ్చగా ఉంటుంది. అదే నీళ్ళు ఆ మడికి లేకపోతే అది ఎండిపోతుంది. ఇలాగున దేవుని ఆత్మ మనలోనూ ఉంటేనే మనం బ్రతికే. దేవుని ఆత్మ మనలో లేకపోతే మనుషులు చచ్చిన వారితో సమానంగా ఎంచబడతారు. కనుక వర్తమానం ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నాం అంటే, టోటల్గా మనకు మనముగా ఏది బ్రతకట్లేదు, కానీ దేవుడే మనల్ని బ్రతికిస్తాడు. కాబట్టి ఆ బ్రతికించే దేవుణ్ణి మనం ఎన్ని విషయాల్లో కూడా అడుక్కోవాలి, మరి ప్రాధేయపడాలి, మరి రిక్వెస్ట్ చేసుకోవాలి. అప్పుడు దేవుడు మనల్ని కరుణించి ఈ లోకంలో బ్రతికిస్తాడు. మీకు ఒక మాట చెప్తే, హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చినప్పుడు నీవు మరణమైతావని యెషయా ప్రవక్త చెప్పినప్పుడు మరలా అతడు ప్రార్థన చేసి దేవుని వేడుకున్నప్పుడు మరలా యెషయా ప్రవక్త ద్వారా దేవుడు వర్తమానాన్ని పంపించి 15 సంవత్సరాలు ఆయుష్ను పొడిగించినట్లు మనకి ఇక్కడ రాయబడి.
కాబట్టి ఈ వర్తమానం ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నామంటే, మృతి నొందించేది ఆయనే, బ్రతికించేది కూడా ఆయనే, ఆయన చేతిలో. కాబట్టి నీ బ్రతకాలనే ఆశ ఉందా? అయితే దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థనించి తప్పక నిన్ను బ్రతికిస్తాడు. అట్టి కృపను మా ప్రియ బిడ్డలందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందా. మిక్కిలిగా ప్రేమిస్తున్న జీవంగల మా తండ్రి, ఈ వర్తమానం ద్వారా అనేకులు ఆదరించబడ్డారని నమ్ముతూ, మరణానికి చూపుతున్న ప్రతి వారిని కూడా మీరు బ్రతికిస్తారని నమ్ముతూ, హిజ్కియా భక్తునికి 15 సంవత్సరాల ఆయుష్ నుంచి మీరు బ్రతికించారని మరి తెలియజేశారు. కాబట్టి మేము కూడా ఈ లోకంలో బ్రతకాలంటే నీ దయ చొప్పున నీ ఆత్మ ద్వారా మేము బ్రతుకుతామని నీ వర్తమానం ద్వారా తెలియజేస్తారు. అలాగే మమ్మల్ని బ్రతికిస్తాం. కేవలం నీ కొరకు, నీ రాజ్యం కొరకు మేము బ్రతుకున్నట్లు కృప చూపమని నీ వర్తమానం బిడ్డలు విన్న ప్రతి బిడ్డను పేరు పేరు వస్తున్న దీవించమని, ఈ దినం అనేక కార్యక్రమాలు జరుపుకుంటున్న ప్రతి వారిని దీవిస్తాం. ఇలాంటి కార్యక్రమాలు అనేక జరుపుకోవడానికి కృపను అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.